జై శ్రీ రాధాకృష్ణ. ఈరోజు జున్ను తయారు చేస్తున్నాము. జున్ను కావాల్సినవి. ఈరోజు మూడో రోజు జున్ను పాలు అయితే మనకి ఒకటికి ఒకటే పోసుకోవాలి. అదే మొదటి రోజు జున్ను పాలు అయితే ఒకటికి రెండు పోసుకోవాలి. ఇది మూడో రోజు జున్ను పాలు. ఇవి ఒక గ్లాస్ జున్ను పాలు అయితే అదే గ్లాస్ తోటి మామూలు పాలు తీసుకోవాలి. ఒక గ్లాస్ జున్ను పాలు, ఒక గ్లాస్ మామూలు పాలు పోసుకున్నాక దాంట్లో మనం సరిపడా బెల్లం వేసుకోవాలి. దీనికైతే ఒకప్పుడు బెల్లం పడుతుంది. బెల్లం కొంచెం మెత్తగా కొట్టుకుని మనం ముక్కలు ముక్కలా కాకుండా మెత్తగా కొట్టుకుంటే బెల్లం దాంట్లో కరిగిపోతుంది. మనం చేత్తో బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మిరియాల పొడి వేసుకోవాలి. మనం తీపి కావస్తే ఒకసారి చూసుకుని కావాల్సిన ముందే చూసుకుని బెల్లం కావస్తే ఇంకా వేసుకోవచ్చు. తర్వాత మనం గిన్నెలోకి ఇడ్లీ పాత్ర ఉంటే ఇడ్లీ పాత్ర, కుక్కర్ ఉంటే కుక్కర్లోను కావాల్సిన నీళ్లు పోసుకుని దాంట్లో మనం స్టాండ్ పెట్టుకుని ఈ జున్ను ముందు మనం తయారు చేసిన జున్ను గిన్నె ఉంది కదా, దాంట్లో పెట్టేసుకుని ఒక 10 నిమిషాల వరకు పాటు చూసుకుంటే, ఒక 5 నిమిషాల వరకు చూసుకున్నాక మనం చెంచా పెట్టి చూసుకుంటే చెంచాకు అంటుకోదు, అప్పుడైతే ఉడికినట్టు. చెంచా కనుక అంటుకుంటే కనుక ఉడకనట్టే. మన టైం చూసుకుని కట్టేయచ్చు. మనకు చాకు పెట్టి చూస్తున్నాను నేను, చాకు అంటుకోలేదు ఇటు అటు చూడండి. అలా అయితే ఉడికినట్టు మాట మనకి. అదే చాకు అంటుకుంటే కనుక ఉడకనట్టే. అది చూసుకుని మనం కట్టేసుకోవడమే. మనం పాలను బట్టి మనకు జున్ను బాగా తయారవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీ అందరూ ట్రై చేయండి.